Hi friends, welcome back to Vimala's vlogs. అందరూ బాగున్నారు కదండి. ఈరోజు టెన్ మినిట్స్లో ఈజీగా చేసుకునే స్వీట్ రెసిపీ అనమాట. స్వీట్ తినాలనిపిస్తుంది, చేసుకోవాలంటే టైం పడుతుంది కదా అని అనుకుంటున్నారు కదా. ఇప్పుడున్న బిజీ లైఫ్లో ఇది టెన్ మినిట్స్లో చేసుకోవచ్చు. అది కూడా టూ కప్స్ గోధుమ పిండితో చాలా హెల్తీగా. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రిపరేషన్ చూసేద్దాం. వీడియో స్టార్ట్ చేయగానే లైక్ ఒకటి ఇవ్వండి ఫ్రెండ్స్. ఏదైనా ఒక బౌల్ తీసుకోండి. ఈ బౌల్లోకి అరకప్పు వరకు సూజీ రవ్వ తీసుకుందాము. బొంబాయి రవ్వ అంటారు కదా అది. నెక్స్ట్ ఇదే కప్పుతో ముప్పావు కప్పు పంచదార తీసుకోండి. ఒకవేళ పంచదార ఇష్టం లేని వాళ్ళు బెల్లం కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి అదే కప్పుతో వన్ కప్పు వరకు వాటర్ వేసుకొని ఒకసారి స్పూన్తో దీన్ని మిక్స్ చేసుకొని ఫైవ్ మినిట్స్ మూత పెట్టి రెస్ట్ ఇచ్చేద్దాం. ఇలా చేయడం వల్ల ఏంటంటే పంచదార కరుగుతుంది, రవ్వ కూడా కొంచెం నానుతుందండి. ఫైవ్ మినిట్స్ అయింది, మూత తీసి చూద్దాం. చూడండి ఎంత చక్కగా కరిగిపోయింది, రవ్వ కూడా మనకి బాగా నానిపోయింది. ఇప్పుడు ఇందులోకి గోధుమ పిండి టూ కప్స్ వరకు తీసుకుందాము. హెల్తీగా చాలా టేస్టీగా ఉంటాయండి బూరెలు. తినాలనిపించినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. ఇలా టూ కప్స్ గోధుమ పిండిని తీసుకొని దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి పావు కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుము. ఈ పచ్చి కొబ్బరి తురుములో నేను కొంచెం రెండు మూడు యాలకులు కూడా వేసాను. కొంచెం చిటికెడు సాల్ట్ కూడా వేసుకోండి. ఇది స్వీట్ రెసిపీ కాబట్టి బాగుంటుంది. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి పంచదార ఈ కొబ్బరి మొత్తం కలిసేటట్లు. పచ్చి కొబ్బరి మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దండి. పచ్చి కొబ్బరి వేస్తేనే మీకు ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. అంతేకాకుండా హెల్దీ కూడా కదండి. ఇప్పుడు ఇందులోకి ఇంకా తగినన్ని నీళ్లు పోసుకొని ఇలా కొంచెం దోశ బ్యాటర్లా కలుపుకోండి. ఇందులోకి ఇలాంటి గుంట గరిట తీసుకొని మనం బూరెలు వేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇందులోకి మీరు కొంచెం తినే సోడా ఉంటుంది కదా, అది కూడా వేసుకోండి. ఒక పావు స్పూన్ వరకు వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ ఆయిల్ అనేది పీల్చేస్తుంది. ఇప్పుడు మనం స్టవ్ పై బాండి పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత చూడండి ఇలా గరిటెతో నిదానంగా ఒక చోటే వేసుకోండి పిండి. చూడండి ఎంత బాగా పొంగాయి కదా బూరెలు అనేవి మనకి ఇన్స్టెంట్గా అనమాట. ఇవి మనకి ఫోర్ డేస్ వరకు కూడా నిల్వ ఉంటాయండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత బూరెలు వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా లోపల వరకు వేగేలాగా ఫ్రై చేసుకోవాలి. నాకైతే నాలుగు పట్టాయండి ఈ ఆయిల్లోకి. నేను కొంచెం చిన్నది పెట్టాను అనమాట బాండి అనేది. మీరు ఇంకా పెద్దది పెట్టారంటే చాలా ఫాస్ట్గా అయిపోతాయి.
చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి, నోట్లో వాటర్ అనేది వస్తుందన్నమాట. అంత బాగుంటాయి. పైనంతా క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా ఉంటాయండి. సెకండ్ బ్యాటర్ కూడా వేసుకుందాము. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక తీసేసుకోండి. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు, ఇంటికి ఎవరైనా సడన్గా చుట్టాలు వచ్చినప్పుడు, పిల్లలకి ఇంట్లో ఏం స్నాక్స్ లేనప్పుడు మీరు టెన్ మినిట్స్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేయొచ్చండి. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో, పూరీలాగా పొంగుతూ వచ్చాయి కదా. పైన అంతా కూడా క్రిస్పీగా ఉంటాయి. ఇలా టూ సైడ్స్ మీరు బాగా ఫ్రై చేసుకొని తీసేసుకోండి. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు ఇంట్లో వాళ్ళు. లోపల కూడా చాలా గుల్లగా వస్తాయండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.